స్వాగతం. సికింద్రాబాద్, చర్లపల్లి, మౌలాలి రైల్వే స్టేషన్లకు అదనపు భూమిని కేటాయించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లేఖ రాశారు. చర్లపల్లి టెర్మినల్ నిర్మాణం పనులు ముగింపు దశకు చేరుకున్నాయని, ఈ టెర్మినల్కు చేరుకునేందుకు ఉన్న అడ్డంకులను తొలగించేందుకు కావాల్సిన భూ కేటాయింపులు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న విషయాన్ని లేఖలో గుర్తు చేశారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఉత్తరం వైపు టెర్మినల్ చేరుకునేందుకు ఉన్న రహదారి విస్తరణకు సహకారం అందించాలని కోరారు. హైదరాబాద్లోని మూడు ప్రధాన రైల్వే స్టేషన్లు కాచిగూడ, సికింద్రాబాద్, నాంపల్లి రైల్వే స్టేషన్లపై ఉన్న అధిక భారాన్ని తగ్గించేందుకు చర్లపల్లి రైల్వే స్టేషన్ వద్ద కొత్త టెర్మినల్ను అభివృద్ధి చేయాలని భారతీయ రైల్వే సంకల్పించిందన్నారు. చర్లపల్లి టెర్మినల్, అదనపు ప్లాట్ఫామ్ల నిర్మాణంతో సహా అనేక అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతంగా జరుగుతున్నాయని లేఖలో పేర్కొన్నారు. ప్రయాణికులు రైల్వే స్టేషన్కు రాకపోకలు సాగించడానికి వీలుగా అప్రోచ్ రోడ్డును విస్తరించాల్సిన అవసరం ఉందన్నారు. చర్లపల్లి స్టేషన్ కొత్త బిల్డింగ్ వైపు 3 ఎకరాలు, ఎంఎంటీఎస్ ప్లాట్ఫామ్ వైపు 2.7 ఎకరాల అదనపు భూమిని పార్కింగ్ తదితర అవసరాల కోసం వెంటనే కేటాయించాలని రేవంత్ రెడ్డికి లేఖలో కోరారు.